Right, welcome to One India News. అయితే ప్రజెంట్గా చూసుకుంటే ఈరోజు పుష్ప నుంచి రెండో సాంగ్ రిలీజ్ అయింది. అయితే Pushpa-1 సినిమాలో మ్యూజిక్ కంపోజ్ చేసిన డైరెక్టర్ ఇప్పుడు Pushpa2 కూడా కంపోజ్ చేస్తున్నారు. ఆయన Devi sri prasad. ఆయన స్వరపరిచిన రెండో సింగిల్ ఈరోజు ఒక కొన్ని గంటల క్రితమే రిలీజ్ అయింది. అయితే ఈ సాంగ్ సంబంధించి కూడా సోషల్ మీడియాలో చాలా కూడా చర్చ మొదలవుతుంది. అయితే Pushpa-1కి ఇచ్చిన సాంగ్స్ కన్నా Pushpa2కు ఇచ్చే సాంగ్స్ ఒక రేంజ్లో ఉంటుందని ఇంతకుముందుకు మ్యూజిక్ డైరెక్టర్ Devi sri prasad కానీ డైరెక్టర్ Sukumar కూడా వెల్లడించారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక నెల రోజుల క్రితం Pushpa2 నుంచి ఒక సాంగ్ వచ్చింది, అదే పుష్ప పుష్ప పుష్పరాజ్. సో ఈ సాంగ్ టీజర్ కట్ చేసినప్పుడు మాత్రం దీనిపైన చాలా ట్రోల్స్ అయినాయి. అంటే లైక్ ఐకాన్ స్టార్ Allu Arjun కి ఈ పుష్ప పుష్ప అంటే ఏంటి ఇలా వచ్చిందని కూడా చాలామంది ట్రోల్ చేశారు. కానీ ఆ ట్రోల్స్ని మొత్తము ఎగదన్నుతూ, అంటే ఆ ట్రోల్స్ మొత్తం పడగొడుతూ ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఇంత బాగా కంపోజ్ చేశారా అంటే లైక్ ఒక సింగిల్ లైన్ తీసుకొని సాంగ్ మొత్తం డిసైడ్ చేయొద్దని కూడా చాలామంది చెప్తున్నారు. సో అదే విధంగా ఒక వన్ వీక్ బ్యాక్ అంటే వారం రోజుల క్రితం కూడా Pushpa2 నుంచి కూడా సుసేటి సామి అనే ఒక సాంగ్ కూడా దాని టీజర్ కట్ చేశారు. అప్పుడు కూడా అలానే మొదలైన ట్రోల్స్ ఈరోజు సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కూడా చాలామంది ఇంత బాగా కంపోజ్ చేశారా అని కూడా చెప్తున్నారు. అయితే ఈ సాంగ్ విషయానికి వస్తే మాత్రము ఆ సాంగ్ Pushpa-1లో Srivalli సాంగ్ రాసిన రచయిత చంద్రబోస్ గారే మళ్ళీ ఈ సాంగ్ రాసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇందులో చూసుకుంటే ప్రధానంగా లిరిక్స్ ఎలా ఉన్నాయంటే లైక్ Srivalli అంటే మీన్స్ Rashmika మందన హీరోయిన్ తన భర్త గురించి అయినా Allu Arjun గురించి చెప్తుంటే, అయితే బయటకి ఎంత రాక్షసంగా ఎంత గాంభీర్యం ఉన్నా కూడా లోపల మాత్రం చాలా పసిపిల్లవాడే, నా దగ్గరకు వస్తే మాత్రం పసిపిల్లవాడే అని చెప్తుంది. అదేవిధంగా అందరితో కోపంగా ఉన్నా కూడా నా తానికి వస్తే మాత్రం ఒక చిన్న పిల్లలు చేష్టలాగా నన్ను అది ఇది అడిగేలా చూసుకుంటాడు. బయట ఎంతమందిని తన్ని వచ్చినా కూడా నా తన మాత్రం నా కాళ్ళు పట్టుకుంటాడనే విధంగా, అంటే లైక్ మొత్తం మీద చూసుకుంటే Pushpa2 song suicide song అనేది బయట ఎంత గాంభీర్యంగా ఉన్నా లోపల మాత్రం ఒక చిన్న మనసు ఉందనే విధంగా చూపించారు. అయితే ఈ సాంగ్ విషయానికి వస్తే ఈ సాంగ్ రాసింది మాత్రము చంద్రబోస్ అని చెప్పుకోవాలి. ఇంకా Devi sri prasad గురించి మనము చూస్తున్నాము. ఇంతకుముందు ఒక ప్రీవియస్ ఒక 10 years చూసుకుంటే ఆయనకు తిరుగులేదని చెప్పుకోవచ్చు. కానీ లాస్ట్ ఒక 3-4 years నుంచి 2 years నుంచి కొంచెం వెనకబడినని చెప్పుకోవాలి. మరి Pushpa2 నుంచి ఆయన కంబ్యాక్ ఇస్తానే చూడాలి. ఎందుకంటే ఇప్పటికే రిలీజ్ అయిన పుష్ప పుష్ప పుష్పరాజ్ ఇప్పుడు సెకండ్ సాంగ్ అయినా రెండు బాగున్నాయని చెప్పుకోవాలి. అయితే ఈ సాంగ్ కంపోజ్ చేసింది మాత్రం గణేష్ ఆచార్య. ఈయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈయన నేషనల్ వైడ్గా సాంగ్స్ కంపోజ్ చేసిన మాస్టర్ కాబట్టి ఆయన నుంచి ఎలాంటి అవుట్పుట్ రావాలో కూడా Sukumar తెలుసు. సో సింగర్ వచ్చేసి మనకు ShreyaGhoshal. ShreyaGhoshal లో ఇంకేమో అన్లిమిటెడ్ సాంగ్ పాడింది కూడా తెలుసు. ఈమె వాయిస్తోనే మస్మరైజింగ్ ఉంటుందని తెలుసు. ఎందుకంటే ఈ సాంగ్ పాడిన విధానం కానీ, తీసుకున్న లిరిక్స్ కానీ, ఆమె పాడిన కంపోజిషన్ కానీ చాలా అద్భుతంగా వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం రచయిత Chandrabose, music director Devi Sri Prasad, dance master Ganesh Acharya, ఇంకా సింగర్ వచ్చేసి ShreyaGhoshal. ఈ నలుగురు కలిసి ఈ సాంగ్ని ఒక మెస్మరైజింగ్గా తీసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెయిన్గా మెలోడీ కంటెంట్ తీసుకొని, అంటే Pushpa-1లో Srivalli సాంగ్ ఎంత హిట్ అయిందో దానికి డబుల్ హిట్ ఇస్తుందని ఇంతమందికే Devi sri prasad చెప్పారు. సో ఆ విధంగానే ఈ సాంగ్ ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే లిరిక్స్ కానీ, అందులో ఉండే పాడే విధానం కానీ, మెలోడీ అంటే మెలోడీ సాంగ్స్కి ఇష్టపడే ఏమంటారు ఫాలోవర్స్ కానీ, మెలోడీ ఇష్టపడే వ్యక్తులు కానీ ఈ సాంగ్ అనేది మొత్తం అట్రాక్ట్ అయ్యిందని చెప్పుకోవచ్చు. So one of the song నిలుస్తుందని మనం చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా చూసుకుంటే Pushpa2 నుంచి వచ్చిన సాంగ్ మాత్రము ఫ్యూచర్లో బ్లాక్ బస్టర్ సాంగ్గా నిలిచిపోతుందని అందులో ఎలాంటి సందేహం లేదు.